గారి నుంచి 2009 నుంచి మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చిన నుంచి నేనే ఉన్నాను. అప్పట్లో కూడా పార్టీలకు అతీతంగా, అంటే మా ఊర్లో దాదాపు పట్టాలు ఇప్పించినాడు. అంటే ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేదు, పేద ప్రజల కల్లా ప్రతి ఒక్కరికి పట్టాలు ఇప్పించినాడు. డబ్బులు కూడా వచ్చేసి అందరికీ కొన్ని దాదాపు 18 కోట్లు వచ్చినాయి. అది చేసినాడు. కానీ పార్టీలకు ఇప్పుడు పట్టాలు కూడా పొలం హౌసింగ్ పట్టాలు కూడా ప్రతి ఒక్కరికి ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు. రాంభూపాల్ రెడ్డి గారు అడగాల కానీ ఏ పార్టీకి ఆయన సంబంధం కాదు. చేసిన కూడా పక్కకు పెడతాడు. అటువంటి నాయకుడు దొరకడు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు అటువంటి పేదల పార్టీ పెన్నిది ఖచ్చితంగా చెప్పినే చేస్తాడు. ఏ నాయకుడు రికమెండ్ అవసరం లేదు. మరి దాని గురించి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి పేద ప్రజలకు మా ఊర్లో ఇప్పటికీ అందరికీ పట్టాలు ఇచ్చినారు.
నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత గారు పాలకొలను గ్రామాన్ని సందర్శించారు. సందర్శించి ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు పాలకొలను గ్రామంలో 320 పట్టాలు ప్రజలకు పంపిణీ జరిపించాలని చెప్పేసి ఆయన నిశ్చయంతో పట్టాలు రెడీ చేసి ఉన్నారు. పట్టా పంపిణీకై కూడా కొంతమంది ఊర్లో అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఇక్కడ చరితమ్మ గారు నిన్న వచ్చిన ఉద్దేశం ఏంటంటే, డిఆర్డిఓలో పొలం పోయింది, పొలం పోయిన వాళ్ళు మట్టి తోలుకుంటున్నారు అని అంటున్నారు. కానీ ఆమె చూపించింది సాగుకుంటున్న వేరే పొలం చూపించినారు. అక్కడ మనం పక్కన ఉంటున్న సాగులో లేని ఖాళీ స్థలాన్ని మాత్రమే మనం పట్టాల గురించి అడుగుతున్నాము.
అది వాస్తవం.
అక్కడ వచ్చేసి అతనికి డిఆర్డిఓలో పొలం పోలేదు. పైగా అతనికి ఓసీ కుటుంబానికి చెందిన, ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తి. దాంతోపాటు ఆయనకు స్వతహాగా 15 ఎకరాల పైనే భూమి కలిగి ఉన్నాడు. కాబట్టి అతనికి ప్రభుత్వ భూమి అసైన్మెంట్ కమిటీ చేసే ఉద్దేశం అయితే అంటే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్నది 151, ఇస్తున్నది కూడా 151. 10 ఏళ్ళైనా పట్టా లేదు, ఇళ్ళ పట్టా లేదు. అలాంటి వాళ్ళ కోసం పట్టాలు అడిగితే ఆమె వచ్చి ఈ 320 పట్టాలు అడిగితే ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి మొత్తం ఊర్లో ప్రతి కార్డు హోల్డర్కి ఒక పట్టా, ఇంటి పట్టా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చినారు. ముందుకు వచ్చిన భవిష్యత్తులో గ్రామంలో ఒక గుడి, తర్వాత షాదీఖానా, కమిటీలు, ఈ విధంగా ప్రణాళికలు ఆయనకు మేము సమర్పించినాం. తర్వాత ఆయన సానుకూలంగా స్పందించి రేపొద్దున మనకు ఫ్యూచర్లో కూడా భవిష్యత్ అవసరాల కోసం కూడా ఉండాలా ఖాళీ ప్లేస్ అనే ఉద్దేశంతో వాటర్ ట్యాంక్ అనుకొని, వాటర్ ట్యాంకు ఇళ్ళని అనుకొని ఉంది. ఇళ్ళని అనుకొని నుంచి అక్కడి నుంచి పట్టాలు ఇస్తే ఏమవుతుంది అంటే ఆ కార్నర్లో కొద్దిగా ప్లేస్ మిగులుతుంది. అది భవిష్యత్తులో ఏదైనా ఒకరిద్దరు ఎవరన్నా అడిగితే కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని మాత్రమే అక్కడ ఇస్తున్నాం. అసైన్మెంట్ చరితమ్మ గారు అడుగుతున్నది అసైన్మెంట్ కమిటీ ఒక 20 ఎకరాలు పొలం ఉన్న వ్యక్తికి అసైన్మెంట్ కమిటీ చేయాలని చెప్పి అడుగుతున్నారు. గ్రామంలో 42% డబ్బులు తీసుకున్నాడు. ఆ 42% తీసుకోవడం కాక దానికి అది అలవాటు పడేసి ఇంకొక సైడు 85 మంది ఒక WP 25654 2018 ఈ WP దానికి పిల్లేసి 3 సార్లు పిల్లేసి 42% కమిషన్ ఇస్తే నేను ఆ పిల్లు తీసేస్తా, లేదంటే పిల్లు తీసేయను అనే విధంగా ప్రవర్తించి ఆ పిల్లుకు వేయడం అలవాటు చేసుకున్నాడు. 3 పిల్లులు, ఒక పిల్లు ఎమ్మెల్యే గారు తీయించినారు. తర్వాత ఆయన 2 పిల్లులు వేయించేసి ఆ 42 కమిషన్ కోసం మాత్రమే పిల్లు వేయించినాడు. ఆ టైంలో చరితమ్మ గారు గౌరీ చరిత గారి దగ్గరికి గ్రామస్తులంతా పోయి కలవడం జరిగింది. ఆ టైంన చరితమ్మ గారు సానుకూలంగా స్పందించలేదు. పైగా స్పందించకపోగా గ్రామస్తులకు నాకు ఎటువంటి సంబంధాలు లేవు, పేద ప్రజల కోసం నేను మాట్లాడను అనే విధంగా ప్రవర్తించి ఈ రోజున సాటి కులస్తుడు అనుకోవచ్చు, లేదంటే సాటి నాయకుడు ఎవరి కోసం పెత్తందారుల కోసం వచ్చింది ఆమె. నిన్న రోజున వచ్చేసి ఆ 20 ఎకరాల పొలం ఉన్న వ్యక్తికి అసైన్మెంట్ కమిటీ చేయమని చెప్పేసి, పొలం మనం సైటు లేఅవుట్ వేసేది పొలం కాకుండా వేరెవరో సాగులు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళందరినీ రెచ్చగొట్టేసి లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేసే విధంగా ప్రవర్తించిందని చెప్పేసి నేను కరాఖండిగా చెప్తున్నాను. ఎందుకంటే పట్టాలు వేరే ఎస్సీ వాళ్ళవి, ఓసీ వాళ్ళవి, బీసీ వాళ్ళవి అనుకుంటూ మిగతా వాళ్ళ ఎలా తీసుకొస్తున్నారు. అక్కడ లేఅవుట్ వేస్తున్నది ఓన్లీ ఒకటే ఆ వాటర్ ట్యాంక్ అనుకున్న ఖాళీ స్థలం నుంచి మాత్రమే వేస్తున్నారు. మిగతా వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు. కానీ వీళ్ళు అందరినీ రెచ్చగొట్టి గ్రామంలో అలజడి సృష్టించాలనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ఈ ముందుకు వచ్చేసి నిన్న చరితమ్మ గారిని తీసుకొచ్చేసి గ్రామంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత రాజశేఖర్ గారు అన్నారు నిన్న రాజన్న లక్షలు ఖర్చు, ఎకరాకు లక్షలు ఖర్చు పెట్టేసి సాగు చేసుకుంటున్నారు అన్నాడు. లక్షలు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఎకరాకు లక్షల్లో ఖర్చు పెట్టి సాగు చేసుకునే వాడికి పట్టా ఇవ్వాల్సిన అంటే పట్టా లేని వాళ్ళు దాదాపు 90% గ్రామంలో ఉన్నారు. దరఖాస్తులు కూడా చేస్తున్నాము, మాకు అసైన్మెంట్ కమిటీ కావాలా, మాకు పొలం లేదనే కారణంతో మేము దరఖాస్తు చేస్తున్నాము. ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారి చుట్టూ కూడా తిరుగుతూనే ఉన్నాము. తర్వాత ఇతను మాత్రము 20 ఎకరాలున్న ఒక భూస్వామికి మాత్రమే పట్టా కావాలని చెప్పి అసైన్మెంట్ కమిటీ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. వీళ్ళ భూదాహానికి పక్కనున్న అర్ధ ఎకరా ఎకరా ఎస్సీ వాళ్ళు, కురువ ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని కలుపుకొని వాళ్ళ మధ్యలో వీళ్ళు 6 ఎకరాలు వేసుకోవాలని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇళ్ళ పట్టాలను ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలనే ఉద్దేశమే ఆయన ఉద్దేశము. ఎందుకంటే మేము ఎమ్మెల్యే గారిని అడిగింది 120 పట్టాలు కావాలని అడిగితే ఈ సర్పంచ్ భర్త గారు సుధాకర్ రెడ్డి గారు ఊరు మొత్తానికి దండోరు వేయించి ప్రతి ఇంటికి ఒకటి కావాలని చెప్పేసినారు. దీంతో ఎమ్మెల్యే గారు ఒకటే ఆలోచించినారు, కార్డు హోల్డర్స్ ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఒకటి ఇచ్చేయండి, స్థలం ఉంది కదా అని చెప్పేసి చెప్పినారు.
దానికి ఆయన సానుకూలంగానే స్పందించినారు. ఇంకొకటి రికార్డు పరంగా చూసుకోండి, దానికి ఏదైనా ఆధారం ఉంటే పట్టా ఉన్నా లేదా అడంగా లెక్కినా కానీ ఏదైనా ఉంటే కూడా రైతులకు అన్యాయం చేయొద్దు మనం అని చెప్పేసి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మనకు ముందుగానే హెచ్చరించినారు. తర్వాత రికార్డులు చూసుకొని ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు అందరితో చర్చించిన తర్వాతనే ముందుకెళ్ళడం జరిగింది. ఈ ఎటువంటి రికార్డు లేదు. తర్వాత ఇది హౌస్ పర్పస్ కోసం మాత్రమే ఆ భూమి, ఖాళీ భూమి, ప్రభుత్వ భూమి కేటాయించడం జరిగింది. ఆ భూమిలోనే లేఅవుట్ వేయడం జరుగుతుంది తప్ప ఈ భూమి ఎమ్మెల్యే గారు ఆక్రమణ కోసం కాదు, ఆయన లేనిపోని అభండాలు వేస్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ నిన్న సీఎం సుధాకర్ రెడ్డి గారు ప్రాణ నష్టం జరుగుతుందని చెప్పేసి అటువంటి ప్రాణ నష్టానికైనా మేము ముందుకు వస్తామంటున్నాడు. ప్రాణ నష్టం ఎందుకు జరుగుతుందో తెలియజేస్తే బాగుంటుంది. అంటే ఈ విధంగా నువ్వు కబ్జాలు చేసుకుంటూ పోతూ ఉంటే కబ్జా కోరు నువ్వు, కబ్జాలు చేసేది నువ్వు, మన పక్కన వేరే వాళ్ళని ఏ విధంగా అంటారు? మేము ఆయన ఎమ్మెల్యే గారు అడుగుతుంది ప్రజల కోసం, ప్రజలకు పట్టాలు ఇవ్వాలని అడుగుతున్నాడు. మీరు మాత్రం అరాచకాలు చేస్తాం, ప్రాణ నష్టం చేస్తామని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ప్రాణ నష్టం అంటే దేనికి మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ create చేయడానికి మేము వెనకాడమని చెప్పేసి తెలియజేస్తున్నారా? ఈ విధంగా మేము క్వశ్చన్ చేస్తున్నాము. దీనికి మీరు ఏం ప్రాణ నష్టం అంటే ఎవరిని ప్రాణం తీయాలనుకున్నారు మీరు? దేని గురించి మీరు ఆ మాట అంటున్నారు? మీరు మట్టి అంటే మీ అవసరాలు ఎక్కడ ఉంటే అక్కడ మీకు డబ్బులు ఉన్నాయని చెప్పేసి మట్టి ఎక్కడ తోలుకుంటే అక్కడ మీ భూములన్నీ మీ స్వాధీనం అయిపోతాయా? అక్కడ పట్టాలు ఇచ్చేయాలంటారా? అంటే మీరు ఆ ఏరియాలో 4.5 సంవత్సరాలు ఎమ్మెల్యే గారితో మొన్నటి దాకా ఉన్నారు, జనవరి దాకా. అంటే అంతటి దాకా గుర్తురాని పట్టాలు ఇప్పుడు ఒక నెలలోపే గుర్తొచ్చాయి మీకు పట్టాలు. అంటే మీకు తెలుసు అది పట్టాలు ఇచ్చే భూమి కాదు, అది హౌస్ సైట్కు కేటాయించింది, దాంట్లో పట్టాలు ఇవ్వరని తెలుసు. కానీ ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం కోసం, కేవలం బురద చల్లడం కోసం మాత్రమే ఆయనను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఈ విధంగా మీరు మాట్లాడడం జరుగుతుంది. ప్రాణ నష్టం అనే దానికి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారో మీ ఇష్టం అది. మేమైతే law and order issue create చేయకుండా చట్టానికి లోబడి చట్ట పరిధిలోనే మేము ఏదైనా పనిచేస్తాం. తర్వాత మేము కూడా అధికారులని విన్నవిస్తుంటాము, అంతే తప్ప మేము law and order issue create చేయమని చెప్పేసి ఈ విధంగా మీడియా సోదరులకి నేను తెలియజేస్తున్నాను.
అధికార పక్షం ఉండాలా, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలా. ప్రతిపక్షం అనేది ఏదన్నా విమర్శ చేసే ముందు కన్స్ట్రక్టివ్ అంటే నిజాలు, నిజమైన సమస్యలు, నిజమైన అన్యాయం జరిగింటే మీరు చేయండి, సుపీరియర్ ఆఫీసర్లకు ఫోన్ చేయండి. మీరు అన్యాయాలను చెప్తున్నారంటే దయ్యాలు వేదాలను వల్లించడమే. మనం ఏదన్నా మనం 24 క్యారెట్స్ గోల్డ్ అయితే అవతలది నకిలీ అనొచ్చు, మనమే 1 గ్రామ్ గోల్డ్, మన వాళ్ళను నకిలీ బంగారాన్ని ఎట్లా చెప్పగలం? ఏదన్నా ఉంటే నిర్మాణాత్మకంగా చెప్పండి, తప్పు లేదన్నా ఉంటే చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ అధికార పార్టీ కానీ ఇట్లా ప్రచారం కోసము మాలలేసి కూడా అబద్ధాలు ఆడడం వాళ్ళ రాజకీయ విజ్ఞతకే వదిలేస్తుంది.
రైట్.